డిబేట్లోకి వెళ్దాం. మార్గని భరత్ గారు, బీసీ డిక్లరేషన్ 10 సూత్రాల మీద మీ కామెంట్.
సార్, మీడియాలో ఉన్న మిత్రులకి అదేవిధంగా TV9 ప్రేక్షకులకి ప్రత్యేకించి చెప్పాల్సిన అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి గాడిదలు కాసాడా అని అడుగుతా ఉన్నా. ఒకటే పదం. ఇవాళ 95 సీట్లు డిక్లేర్ చేశారు కదా, 33% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తానని చెప్పాడు కదా, మరి బీసీలకి కేవలం 18 సీట్లు ఎందుకు ఇచ్చారంటే నాకు తెలియగా అడుగుతాను. 33% ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను. ఇప్పుడు ఇవాళ బీసీ డిక్లరేషన్ 42 ఏళ్ళు ఆయన రాజకీయ ఇండస్ట్రీలో ఇప్పుడు గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నా. ఏంటంటే ఇప్పుడు గుర్తొచ్చేది? ఇప్పుడు వాళ్ళు రజకుల గురించి మాట్లాడుతున్నారు, యాదవుల గురించి మాట్లాడుతున్నారు, రకరకాల అంశాల గురించి మాట్లాడుతున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేసి రజకుల్ని ఎస్సీల్లో కలుపుతామని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నా. ఒకటే సూటి ప్రశ్న, ఇది రాజకీయ డ్రామా కాదా అని అడుగుతా ఉన్నా. చూస్తుంటే ఆయన మాట్లాడే మాటలు చూస్తుంటే ఏదో ఇప్పుడే తీసుకొచ్చి బీసీలను ఉద్ధరించేశాను, నేను వచ్చిన వెంటనే మొత్తం బీసీలు అందరూ ఉద్ధరింపబడతారు అన్న టైప్లో మాట్లాడుతున్నాడు. నాకు ఒక్కటి తెలియగా అడుగుతానండి, ఈ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కమ్మ సామాజిక వర్గానికి మొన్న 95 సీట్లలో 30 సీట్లు ఇచ్చాడు. 3% జనాభా లేని కమ్మ సామాజిక వర్గానికి 30 సీట్లు ఇచ్చాడు. 55% జనాభా ఉన్న బీసీ సామాజిక వర్గానికి 18 సీట్లు ఏ రకంగా కుదిస్తాడని అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా. రక్తం ఉడికిపోతా ఉంది ఆయన మాట్లాడే మాటలు వింటా ఉంటే. అసలు ఎట్లా మాట్లాడతాడండి ఆయన? ఇప్పుడు ఏం చేశాడండి బీసీలకి? 14 సంవత్సరాలు ఉండి మేము ఇంకా కుల వృత్తులు చేసుకుంటూ వీళ్ళు పల్లకీలు మొయ్యాలా? చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ తాలూకా వాళ్ళ పల్లకీలు మొయ్యాలా? మాకంటూ మాకు మీరు ప్రత్యేకించి చేసింది ఏముందండి అసలు? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ వివిధ పథకాల పేర్ల మీద చేయూతని, అమ్మఒడని, లేకపోతే ఈ ఆదరణ పథకం అని, ఆసరా అని, ఇట్లాగ ఎన్నో అంశాలు తీసుకుని వచ్చి ఇవాళ పేద ప్రజల జీవితాలు, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. నేను ఇవాళ సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు బీసీలకి రాజ్యసభలో ఒక్కటంటే ఒక ఎంపీ అయినా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇవ్వలేదే. ఇవాళ మేము 4 ఎంపీలు ఇచ్చాం, ఎంతో గర్వకారణంగా చెప్తా ఉన్నాం, 4 ఎంపీలు బీసీలకి ఇచ్చాం. అతను జేహో బీసీ అనాలా లేకపోతే జగనన్న జేహో బీసీ అనాలా అని అడుగుతా ఉన్నా. ఇవాళ బీసీలకి సముచిత స్థానం కల్పిస్తా ఉన్నాం. అర్ధ సింహాసనం ఇవాళ తీసుకొచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఇవాళ ముఖ్యమంత్రి గారు నెత్తి మీద పెట్టుకుని మోస్తా ఉన్నారండి. ఈ చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ కుతంత్రాలు, రాజకీయ కుళ్ళు తప్పితే ఇంకొకటి లేదు.
Right, okay okay okay.
నేను ఒకే
Gadi Venkateswararao గారు.